అనంతపురం జిల్లా గుత్తి రైల్వే జంక్షన్లో నిలుపుదల కాకుండా ఉన్న అనేక రైళ్లను నిలుపుదల చేయాలని, గుత్తి రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు మౌలిక వసతులు కల్పించాలని, వృద్ధులు, వికలాంగుల సౌకర్యార్థం రెండో లిఫ్టును ఏర్పాటు చేయాలని, ఆగిపోయిన మూడో ప్లాట్ఫామ్ పనులను వెంటనే ప్రారంభించాలని గతంలో గుంతకల్ రైల్వే డిఆర్ఎం మనీష్ అగ్రవాల్కు విన్నవించగా స్పందించిన డిఆర్ఎం వెంటనే సానుకూలంగా స్పందించి రెండవ లిఫ్ట్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం పట్ల గురువారం గుత్తి వైకాపా పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి జిఎం భాష రైల్వే డిఆర్ఎంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రమంలో గుత్తి రైల్వే స్టేషన్ అభివృద్ధికి పై అధికారుల దృష్టికి తీసుకొచ్చిన స్థానిక రైల్వే స్టేషన్ మేనేజర్ సురేష్కు వైకాపా నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పూలే బుకేను అందజేసి శాలువాతో సత్కరించి సన్మానించారు. రైల్వే స్టేషన్ అభివృద్ధి కొరకు జిల్లా MP Talari Rangaiah, Guntakal MLA Venkatramareddy railway GM దృష్టికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి వైకాపా పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి జిఎం భాష, కేఎం రంగనాయకులు, సీనియర్ నాయకులు భీమన్న, సల్మాన్ రాజు, భాస్కర్, గుత్తికోట గైడ్ రమేష్, గిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుత్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయమని మేము అనేక మార్లు మన డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా మన గుత్తి రైల్వే స్టేషన్లో రైలు ఆపాలని, ఇంకా అతి ప్రధానమైనటువంటిది కొంతమందికి లిఫ్ట్ సౌకర్యం లేకపోవడంతో లిఫ్ట్ సౌకర్యం కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తే వెంటనే ఆయన సానుకూలంగా స్పందించి రెండవ లిఫ్ట్ను ఆయన అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఆయనకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ స్టేషన్లో మౌలిక వసతులు కల్పించాలని మేము అనేక విషయాలు కూడా మేము చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా కోతుల బెడదైతేనేమి, అలాగే రైల్వే వాళ్లకు వాటర్
Mineral water,
passenger సౌకర్యార్థము మంచినీటి సౌకర్యార్థం కల్పించాలని మేము డిమాండ్ చేయడం జరిగింది.
water
ఆయన వాళ్ళు ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారికి అలాగే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని మేము తెలియజేసుకుంటున్నాం. వారి ఈ యొక్క రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మనకు మౌలిక సదుపాయాలైనటువంటి ఈ లిఫ్ట్ రావడము, అందులో వీరి కృషి కూడా ఉందని మేము తెలియజేసుకుంటున్నాం. వారికి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అలాగే స్థానిక స్టేషన్ మాస్టర్ గారికి, డిఆర్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.